అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ దుశ్చర్య, భారత సైన్యంపైకి కాల్పులు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇరు దేశాల మధ్య సరిహద్దుల వెంబడి కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ సైన్యం ఉల్లంఘిస్తూ వస్తుంది. గత కొన్ని రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి కవ్వింపు చర్యలు చేపడుతుంది. వరుసగా ఆరో రోజు దుశ్చర్య కొనసాగింది. తాజాగా ఎల్ఓసితో పాటు అంతర్జాతీయ సరిహద్దు వెంబడి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది పాకిస్తాన్ సైన్యం. కశ్మీర్లోని 4 సరిహద్దు జిల్లాలోని పలు సెక్టార్లలో భారత సైన్యంపైకి కాల్పులు జరిపింది. శత్రువుల దాడికి మన బలగాలు సమర్థంగా తిప్పికొట్టి పాకిస్తాన్ సైన్యం దాడులను భారత సైన్యం తిప్పికొట్టింది. ఏప్రిల్ 29, 30 అర్ధరాత్రి సమయంలో జమ్మూ జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఉన్న పరగ్వాల్ సెక్టార్తో పాటు రాజౌరి జిల్లాలోని సుందర్బని, నౌషారి సెక్టార్లో పాక్ సైన్యం కాల్పులు జరిపినట్టు అధికారులు తెలిపారు. బారాముల్లా, కుప్వారా జిల్లాలోని ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని అధికారులు పేర్కొన్నారు. ఏప్రిల్ 24న అర్ధరాత్రి నుంచి వరుసగా ప్రతిరోజు పాక్ సైన్యం భారత ఆర్మీపై కాల్పులు జరుపుతూనే ఉంది. అయితే పహల్గామ్ ఏప్రిల్ 22న పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ సైన్యం 24 తారీఖు నుంచి ప్రతిరోజు ఏదో ఒక దగ్గర జమ్మూ అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఏదో ఒక దగ్గర భారత సైన్యంపైకి పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరుపుతూనే ఉంది. దీన్ని భారత సైన్యం ప్రతిగా బలంగా తిప్పికొడుతుంది. కానీ ప్రతిసారి ఉల్లంఘనను పాకిస్తాన్ సైన్యం ఉల్లంఘిస్తూ ఉంటే మనం ఎన్ని రోజులు చూస్తూ ఉండాలనేసి ప్రజలు కోరుకుంటున్నారు. అయితే పహల్గామ్ ఉగ్రదాడి ఏప్రిల్ 22న పర్యాటకులపై ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో ఈ పహల్గామ్ ఉగ్రదాడి పాశవిక దాడిలో 26 మంది అమాయకులైన పర్యాటకులు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై భారత్ పాక్ మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. పాక్తో దౌత్య సంబంధాలకు సంబంధించిన భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేత మరియు పాక్ పౌరులు తక్షణమే భారత్ విడిచి వెళ్ళిపోవాలనేసి ఆదేశించింది. ఈ చర్యలతో దాయాది అక్కసు వెలగక్కింది. సిమ్లా ఒప్పందంతో పాటు మిగిలిన ద్వైపాక్షిక ఒప్పందాలను పక్కన పెడుతున్నట్టు ప్రకటించింది. అంతేకాకుండా తమ గగనతలంలోకి భారత్ విమానాలను అనుమతి నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఇదే ప్రతీకార చర్యగా భారత్ కూడా పాకిస్తాన్ విమానాలను భారత్ గగనతలంలో నిషేధించడం మరియు భారత పోర్టులోని పాక్ నౌకలను నిషేధం విధించాలని ఆలోచిస్తున్నట్టుగా ఇది పరిశీలన దశలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇది ఈ పాకిస్తాన్పై భారత్ ప్రతీకార చర్య గగనతలంలో పాక్ విమానాలను నిషేధించడం మరియు భారత పోర్టుల్లో పాక్ నౌకలను నిషేధించడం వంటి చర్యలు చేపడితే పాకిస్తాన్కు భారీ నష్టం జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ పాక్ గగనతలం మూసివేతతో పాకిస్తాన్కి రోజు $120,000 నష్టం జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే వారానికి 800 అంతర్జాతీయ సర్వీసులను భారత్ పాకిస్తాన్ గగనతలం మీదుగా నడుపుతుంది. ఒక రోజుకు 120,000 కింద ఎయిర్ ఫ్లై ఛార్జెస్ కింద పాకిస్తాన్ వసూలు చేస్తుంది. దీంతో ఇప్పుడు ఈ ఛార్జీలను అది కోల్పోతుంది. ఇదివరకు 2019లో జరిగిన పుల్వామా దాడిలో కూడా, దాడి జరిగిన తర్వాత కూడా పాక్ దాదాపుగా 5 నెలల పాటు పాకిస్తాన్ భారత విమానాలకు గగనతలాన్ని నిషేధించింది. అప్పుడు దాదాపుగా 100 మిలియన్ డాలర్ల మేరకు నష్టం జరిగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కూడా భారత్ విమానాలకు పాక్ గగనతలాన్ని నిషేధించడం వల్ల పాకిస్తాన్కు భారీ నష్టం చేకూర్చే అవకాశం ఉంది. మరియు అంతేకాకుండా భారత్ కూడా పాకిస్తాన్పై ప్రతీకారంగా గగనతలాన్ని మూసివేసి భారత్ పోర్టుల్లో పాక్ నౌకలను నిషేధం విధించి ఒకవేళ విధించినట్లయితే పాకిస్తాన్ ఇంకా కోలుకోదు అనేసి నిపుణులు చెప్తున్నారు. కానీ ఈ అంశం ప్రతిపాదన దశలో, పరిశీలన దశలో ఉన్నట్లు నిపుణులు చెప్తున్నారు. ఇంకా అది స్పష్టమైన ఆదేశాలు మాత్రం మీడియాకు రాలేదు. ఏదేమైనా భారత్ పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకోవాలనేసి భారత్ ప్రజలు కోరుకుంటున్నారు. జై హింద్, జై భారత్.